బీఆర్ఎస్కు భారీ షాక్, కాంగ్రెస్ పార్టీలోకి మాజీ డిప్యూటీ సీఎం తాడికొండ రాజయ్య. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన భారత రాష్ట్ర సమితి పార్టీకి భారీ షాక్ తగలనుంది. ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా తమ దారి తాము చూసుకుంటున్నట్లు తెలుస్తోంది. మాజీ ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ విధి విధానాలు నచ్చక పార్టీ మారుతున్నట్లు స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అన్నారు. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి టిఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు వీర విధేయుడిగా పనిచేస్తూ వచ్చానని అయినా పార్టీలో అడుగడుగునా అవమానాలు జరిగాయని తాటికొండ రాజయ్య అన్నారు. అసంతృప్తిపై పార్టీ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లకు విన్నవించుకున్న పిలిచి కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి లేదని రాజయ్య వ్యాఖ్యలు చేశారు. 2-3 రోజుల్లో నియోజకవర్గ ప్రజలతో చర్చించి ఏ పార్టీలో చేరే అంశం ప్రజలకు తెలియజేస్తానని రాజయ్య అన్నారు. ప్రజాస్వామ్యంలో ఒక పార్టీకి అవకాశం ఇచ్చినప్పుడు తీర్పు తప్పకుండా పాటించాలని, కానీ బీఆర్ఎస్ నేతలు అప్రజాస్వామికంగా 6 నెలల్లో, సంవత్సరంలో ప్రభుత్వం కూలిపోతుందని, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని మాట్లాడడం తనను తీవ్రంగా బాధించిందని, పార్టీ ఒక లక్ష్యంతో వెళ్లడం లేదని రాజయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం రాజీనామా చేసిన తనను ప్రతి ఒక్కరూ మెచ్చుకున్నారని, ఇప్పుడు తనకు జరుగుతున్న అవమానంపై అసంతృప్తితో ఉన్నారని, ఇప్పటికైనా భవిష్యత్తును నిర్ణయించుకోవాలని చెప్పడం జరుగుతుందని రాజయ్య చెప్పారు. మాదిగ సామాజిక వర్గ ప్రజలతో పాటు నియోజకవర్గ ప్రజల అభీష్టం మేరకే బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నానని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలు టచ్లో ఉన్నారని, తాను అక్కడ నుండి వచ్చిన వాడిని, నాకు అందరూ మిత్రులేనని రాజయ్య అన్నారు. తాను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేది ప్రజలకు చెప్పే వెళ్తానని రాజయ్య స్పష్టం చేశారు. ఎప్పుడు వెళ్తారని అడగ 2-3 రోజుల్లో చెప్తానని రాజయ్య తెలిపారు.
గత 6 నెలల నుండి రాష్ట్రంలో అదేవిధంగా వెరసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరిగిన వివిధ పరిణామాల దృష్ట్యా వ్యక్తిగతంగా నేను మానసిక వేదనకు గురయ్యాను. అధిష్టాన నిర్ణయం ఎప్పుడూ నాకు అనుకూలంగా ఉండే పరిస్థితి నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ మొత్తం కేసీఆర్ ఏలు పట్టుకొని తిరిగిన వాడిని గెలుపోవటంలో ఎట్లున్నా కూడా అనేక మందికి టికెట్లు ఇచ్చినప్పుడు నాకు టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉండే.
ఆ టికెట్ ఇవ్వకపోవడం, అంతకుముందు మరి ఉప ముఖ్యమంత్రిని తీసేసినప్పుడు కూడా పార్టీకి విధేయుడిగా, నాయకునికి విధేయుడిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ నా ఎమ్మెల్యే తీసి మళ్ళీ ఇంకో ఎమ్మెల్యే నా నియోజకవర్గానికి ఇవ్వడం, నా ఉప ముఖ్యమంత్రి తీసి నా నియోజకవర్గానికి సంబంధించిన ఇవ్వడం నాకు మానసిక ఆవేదనకు గురైంది. అయినా కూడా పార్టీకి విధేయుడిగా ఉండాలని చెప్పేసి నాకు అప్పచెప్పిన బాధ్యత గణపురం నియోజకవర్గం నా క్యాడర్ మొత్తం కలిసి గణపురంలో ఎమ్మెల్యేని గెలిపించడం, తర్వాత నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన జనగాం ఎమ్మెల్యేని గెలిపించడం, అవిభక్త వరంగల్ జిల్లాలో 12 స్థానాలు ఉంటే 2 నియోజకవర్గాలు నేను ప్రాతినిధ్యం వహించిన గెలవడం అనేది ప్రజలందరూ గుర్తించిండ్రు. అయినా కూడా ఎలక్షన్లు అయిపోయిన కాడ నుండి నేటి వరకు ఎలాంటి పిలుపు రాలేదు పార్టీ నుండి, ఎలాంటి అప్రిసియేషన్ లేదు, ఎలాంటి గుర్తింపు లేదు. గుర్తింపు విషయంలో చేసిన పనితనానికి మరి అది పరాకాష్ట అవుతుంది, అట్లా కాలే. అందుకోసమే నియోజకవర్గం తిరుగుతున్నప్పుడు నేను ఎన్నడూ కూడా ప్రజా జీవితం నుంచి దూరం లేను. ఆత్మీయతను పంచుకోవడం, ప్రజా సంబంధాలు అప్పటి నుండి అట్లాగే ఉన్నాయి కాబట్టి మరి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉన్న తీవ్ర అసంతృప్తి మరి కనబడుతూ ఉన్నది. అంతేకాకుండా అప్రజాస్వామికంగా ఈరోజు ప్రభుత్వాన్ని కూల్చేస్తామనే మాటలు మరి ఒక ప్రజాస్వామ్యవాదిగా బాధ ఇస్తూ ఉంది. అధిష్టానము 6 నెలల్లో కేసీఆర్ సీఎం అవుతాడని మాట్లాడు కావచ్చు, లేదా మేము 39 ఉన్నాము, 7 ఎంఐఎం, 8 మంది బీజేపీ ఉన్నారు, మేము తలుచుకుంటే కూలిపోవడం ఎంత పని కాదన్నట్టు స్థానిక నాయకులు మాట్లాడడం అది నిజంగా బాధాకరం. అయినా కూడా ఇన్ని రోజులు చూసుకుంటూ వచ్చినాం, కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. కాబట్టి త్వరలోనే నా అనుచర వర్గము, అదేవిధంగా దళిత నాయకులు, నేను రాష్ట్రంలో అనేక సందర్భాల్లో రాష్ట్రం మొత్తం కూడా తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ముందుగా ఎంఆర్పిఎస్ కన్వీనర్గా తెలంగాణ మొత్తం తిరిగాను. రెండవది కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అన్నప్పుడు తెలంగాణ మొత్తం తిరగడం, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో తెలంగాణ మొత్తం తిరగడం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా తెలంగాణ మొత్తం కూడా తిరగడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో నలుమూలలో ఉన్న నా అభిమానులు కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, నా మీద తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. మాదిగ అస్తిత్వం కోసం, మాదిగ ఆత్మగౌరవం కోసం మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. కొన్ని సందర్భాలలో వారు నన్ను మరి దూషించడం కూడా జరిగింది. నిజంగా దళిత జాతికి మరి నా వల్ల ఆత్మగౌరవం కోల్పోయే పరిస్థితి రావద్దు. దానికి నేను దళితులందరికీ కూడా క్షమాపణ చెప్తున్నా. తప్పకుండా మీ అందరి నిర్ణయాన్ని బట్టి రాబోయే రోజుల్లో అతి త్వరలోనే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నా, మీ ఆలోచనకు అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటాను.
ఫిబ్రవరి 10వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు ఊహాగానాలు వస్తాయి సార్. దాంట్లో
మీరే అంటున్నారు ఊహాగానాలని. 15 సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో మంచి నాయకుడిగా గుర్తింపు ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అనే దాంట్లో నేను స్పోక్స్ పర్సన్, పీసీసీలో కూడా స్పోక్స్ పర్సన్గా పనిచేసిన. కాంగ్రెస్ పార్టీ నుండి మహాకూటమి మీద నేను గెలవడం జరిగింది. జాతీయ స్థాయిలో పెద్ద నాయకులతో పరిచయాలున్నాయి. నేను 97లో సోనియా గాంధీ సమక్షంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడున్న మంత్రివర్గంలో ఉన్న సహచరులందరూ కూడా వారితో నేను కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. సో కలిసిన మాట వాస్తవం, మాట్లాడుతున్న మాట వాస్తవం, అవన్నీ కూడా ఉన్నాయి. కానీ కలిసి మాట్లాడినంత మాత్రాన పార్టీలో చేరినట్టు కాదు.
లోగోలు కిందికనండి రా.
తప్పకుండా పార్టీలో చేరవలసిన అవసరం వచ్చేదంటే ప్రజా అభిప్రాయం మేరకు మాత్రమే నేను ముందుకెళ్తాను. నా అనుచర గణం ఏదైతే చెప్తారో దానికి అనుగుణంగా ముందుకు పోతాను. తప్పకుండా మీ అందరి సమక్షంలోనే చేరుతాను.
అంటే వరంగల్ ఎంపీ మీకు ఇవ్వనని అన్నందుకే ఇంట్లో జాయిన్ అవుతాను అంటున్నారు మరి.
ఇది ఎంపీ ముచ్చట కాదు. అంటే కేసీఆర్ గారు అనేక రకాలుగా హామీలు నాకు ఇవ్వడం జరిగింది. నన్ను అనేక రకాల ఉప ముఖ్యమంత్రి పోయింది, ఎమ్మెల్యే పోయింది, రైతు సమితి చైర్మన్ పోయింది, ఎమ్మెల్సీ పోయింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూనే ఉన్నాయి. నేను మాత్రం విధేయుడిగా ఉంటూనే ఉన్నాను. కానీ విధేయత ఓ లిమిట్ ఉంటుంది, సర్టెన్ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వీడు పిచ్చోర్రా అనుకుంటారు. కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలంటే తప్పకుండా నేను మొదటి నుంచి కూడా ప్రజానాయకుడు ఉన్నా ప్రజాభిప్రాయం మేరకు, దళితుల అభిప్రాయం మేరకు, దళితుల ఆత్మగౌరవం పెరగడానికి, వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడడానికి తప్పకుండా వారి నిర్ణయానికి కట్టుబడి రాబోయే త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీలో మాత్రం కంపల్సరీగా వెళ్తారు సార్.
కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నా అనేది జస్ట్ కొద్ది కాలంలో నిర్ణయం జరుగుతుంది. ప్రజల అభిప్రాయం మేరకు మాత్రం నా నిర్ణయం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.
అంటే వరంగల్ ఎంపీ అభ్యర్థిగా మీకు కాంగ్రెస్ పార్టీ ఏమైనా హామీ ఇచ్చిందా?
ఇది పార్టీ కార్యక్రమాలు, తర్వాత ఎంపీ టికెట్ దానికి సంబంధించింది కాదండి. ఇది మాదిగల అస్తిత్వం, ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. మాదిగలలో మీరు అనుకున్నట్టు లేదా అందరు అనుకుంటున్నట్టు నేను ఒక ఎమినెంట్ పర్సనాలిటీ, ఉప ముఖ్యమంత్రి స్థాయికి చేరిన అస్సలు సిసలైన మాదిగోని. మిగతా వాళ్ళు ఎవరైతే ఉప ముఖ్యమంత్రులు ఉన్నారో ఇప్పుడు భట్టి విక్రమార్క మాల, తర్వాత అంతకుముందు ఉన్నైనా మన ఏంది మన రాజనరసింహ గారు మోచి, అంటే అస్సలు సిసలైన మాదిగోని నేనే ఉప ముఖ్యమంత్రి. అంటే ఇక్కడ మాదిగ సామాజిక వర్గం 12 నుండి 13% ఉన్నారు. వాళ్ళందరి ఒత్తిడి వాళ్ళ నా మీద తీవ్రంగా ఉంది. ఎందుకంటే నువ్వు మా అందరికీ నాయకుడిగా ఉన్నావు, నువ్వు సరైన నిర్ణయం తీసుకోవాలనే దాని మీద ఉన్నారు. తప్పకుండా ఆ నిర్ణయం తీసుకునే ముందు మాదిగ పెద్దలను కలిసి ఒక నిర్ణయం మాత్రం తీసుకోవడం జరిగింది. అది ప్రజా ఆమోద నిర్ణయం అవుతుందని నేను అనుకుంటున్నాను.